ఇక ప్రధానమైనటువంటి పొలిటికల్ వార్తను చూడవచ్చు. 6 రివర్స్. ఇక 6 అనేది అంకె ఆయనకు ఎంతో అత్యుచ్చ అంశంగా ఆయన చెప్పుకుంటూ ఉంటారు. ఆయన కారుకు అదే 6వ నెంబరు, అదేవిధంగా ఆయన ఫోన్ నెంబర్లకు కూడా 6 ఉంటుంది. ఏదైనా ఆయనకు 6తోటే మొదలు, 6తోటే చివరు చేస్తూ ఆయన వస్తూ ఉన్నారు. బాగా ఆయన ఈ నమ్మకాలను, బాగా సెంటిమెంట్లు నమ్మేటువంటి కారు అధినేత కేసీఆర్కి ఇప్పుడు ఆ 6 రివర్స్ కొట్టింది. 6 ఎమ్మెల్యేలు ఇప్పటికే చేరారు, 6 ఎమ్మెల్సీలు ఒకేసారి చేరారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ 6 ఎమ్మెల్యేలు ఒకేసారి congress పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారట. అంటే ఈ 6 అనేది ఆయనకు రివర్స్ కొట్టింది. మరి ఎక్కడ ఎటువంటి లోపం జరిగిందో, ఏ నక్షత్రాలు అడ్డొచ్చాయో కానీ కేసీఆర్కి మాత్రం ఇది రివర్స్ కొట్టిందని చెప్పొచ్చు. కేసీఆర్కు కలిసిరాని సెంటిమెంట్. ఇప్పటికే 6 ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి, తొందరలోనే పార్టీ మారనున్న మరో 6, 3 ఉమ్మడి జిల్లాల నుంచి 2 చొప్పున రెడీగా ఉన్నటువంటి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్యే. congress స్ట్రాటజీకి సార్కు కొత్త టెన్షన్, అయినా ఫామ్ హౌస్ దాటని బీఆర్ఎస్ సుప్రీం. ఢిల్లీ పర్యటనలో మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు. ఇక ఇంత జరుగుతున్నా కానీ బయటకైతే రావట్లేడు ఫామ్ హౌస్ను వదిలి. ఇద్దరు మాత్రం కవిత జైల్లో ఉండడం, కవితకు సంబంధించినటువంటి కేసు విషయంలో సుప్రీంకోర్టులో వేయడానికి ఇద్దరు కీలకమైనటువంటి నేతలు కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీలో ఉండడం, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలంతా ఇక congress వైపు పరుగులు పెడుతున్నటువంటి అంశాన్ని ప్రధానంగా చూడొచ్చు. 10 ఏళ్ల పాలనలో 6 సెంటిమెంటుకు ముందుకు సాగినటువంటి మాజీ సీఎం కేసీఆర్కి ఇప్పుడు అదే సెంటిమెంట్ రివర్స్గా మారుతున్నది. కారు నెంబర్ సహా సచివాలయంలోని ఛాంబర్, కీలక అధికారిక కార్యక్రమాలకు తేదీల ఫిక్స్, ఇలాంటి అన్నింటినీ 6 సెంటిమెంట్ తోటే ఆయన పాటించారు. అధికారం చేజారిన తర్వాత ఆ సెంటిమెంట్ ఆయనకు వర్కౌట్ కావడం లేదు. సరిగ్గా అదే సెంటిమెంట్ను congress తన వ్యూహంగా మలుచుకున్నది. 6 ఎమ్మెల్యేలను చేర్చుకున్న congress శుక్రవారం అర్ధరాత్రి తర్వాత ఒకేసారి 6 ఎమ్మెల్యేలకు congress కండవ కప్పేసింది. త్వరలో మరో 6 ఎమ్మెల్యేలను థర్డ్ బ్యాచ్గా హస్తంలో చేర్చుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. పార్టీలో చేరేందుకు ఉమ్మడి ఆదిలాబాద్, మహబూబ్ నగర్, హైదరాబాద్ జిల్లాలకు చెందినటువంటి ఇద్దరు చొప్పున మొత్తం 6 ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారంటూ congress వర్గాలు లీకులు ఇచ్చాయి. మరో 6 ఖాయమంటూ ఆ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఓపెన్ గానే చెప్పారు. కేసీఆర్ను మానసికంగా దెబ్బతీసేందుకు congress ఏ అస్త్రాన్ని వీడడం లేదు. చివరికి 6 సెంటిమెంట్ను కూడా వీడకుండా ఆయన వెంట పడుతుంది అనే అంశాన్ని మనము ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. 6 ఆయన ఏ పని మొదలుపెట్టినా ఎక్కడికి వెళ్ళాలన్నా 6 అనే అంశాన్నే కీలకంగా 6 అనే సంఖ్యనే తీసుకొని ఆయన సెంటిమెంట్గా తీసుకున్నటువంటి అంశాన్ని ఇప్పుడు congress రివర్స్ చేస్తూ ఆయన 6 అంకెతోటే వాళ్ళు సెంటిమెంట్గా మానసికంగా కేసీఆర్ను దెబ్బ కొట్టే ప్రయత్నము congress చేస్తూ ఉంది. ఇంకా 6 ఎమ్మెల్యేలు కూడా సిద్ధమైనటువంటి నేపథ్యంలో మరి రానున్నటువంటి రోజుల్లో బీఆర్ఎస్ పరిస్థితి ఏ విధంగా ఇంత జరుగుతున్నా కానీ కేసీఆర్ మాత్రం గడప దాటడం లేదు, ఫామ్ హౌస్ దాటి ముందుకు రాని పరిస్థితి. ఆ ఎమ్మెల్యేలను, కీలక నాయకులను తమ వద్దకు రప్పించుకుంటున్నారే తప్ప బయటికి మాత్రం రావడం లేదు. మరి ఆయన ఏ వ్యూహాలు చేస్తూ ఉన్నారు, ఎటువంటి వ్యూహాలతో ముందుకు పోతున్నారో ముందు ముందు చూడాల్సినటువంటి అవసరం అయితే మనకు కనిపిస్తుంది.